ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ఎవరైనా కేవలం భగవద్గీతను యథాతథంగా ఉన్నది ఉన్నట్లుగా కృష్ణుడు పనులు చేయమన్నాడు, పనులు చేయమని చెప్పడం, ఏ విధంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఎవరైతే చెప్తున్నారో ఆ విధంగా చెప్పి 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 వాళ్ళు భగవత్ ప్రాప్తిని పొందొచ్చు, భగవద్ధామాన్ని పొందొచ్చు. కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, నీ మనసు నప్పి చెప్పాలి. నీకు అనుకూలమైనది తీసుకుని చెప్పావంటే మాత్రం నువ్వు పోతావు, వాడు పోతాడు, వాడు మళ్ళీ అనేక జన్మలు పొందాల్సి వస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అటువంటి ఉన్నది ఉన్నట్టుగా చెప్పి సర్వకర్మ సమస్త కర్మ ఇరవై నాలుగు గంటలు కృష్ణ కర్మల్లోనే నెలకొల్పే విధంగా, ఇరవై నాలుగు గంటలు కృష్ణ కర్మల్లో అలసిపోకుండా నెలకొనే విధంగా ఎవరైతే బోధ చేయగలుగుతారో అటువంటి వాళ్ళు కృష్ణుని పొందుతారు. పనులు మనుషుల చేత పనులు ఆపించే వాళ్ళు కృష్ణుడి దగ్గరికి వెళ్ళరు. మనుషులతో పనులు ఆపించే వాళ్ళు కృష్ణుడి దగ్గర వెళ్ళరు. కానీ మనుషులని ఇరవై నాలుగు గంటలు కృష్ణ కర్మలో నెలకొల్పేవాడు తద్వా ఆ విధంగా ప్రచారం, గీతా ప్రచారం చేస్తున్న వ్యక్తి నిశ్చయంగా భగవంతుడు చెప్తున్నాడు, మామే వేషత్ అసంశయ, నిస్సందేహంగా అసంశయంగా వాళ్ళు కృష్ణుడిని పొందుతారు. వాళ్ళే కృష్ణుని పొందుతారు, ఇంకెవరు పొందరు. వాళ్ళు సన్యాసులే కావచ్చు, బ్రహ్మచారులే కావచ్చు, గృహస్థులే కావచ్చు, ఎవరే కావచ్చు, వాళ్ళు పనులు ఆపించే ప్రయత్నంలో ఉంటే వాళ్ళు కృష్ణుని ఎప్పటికీ పొందరు. కానీ వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా బ్రహ్మచారి, గృహస్థి కానీ, సన్యాసి కానీ, వానప్రస్థి కానీ, ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళని ఇరవై నాలుగు గంటలు కృష్ణ కృష్ణపరమైన కర్మల్లో నెలకొల్పే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళే భగవద్ధామాన్ని పొందుతారు, ఇంకెవ్వరు పొందరు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.